నేను ముఖ్యమంత్రి కావడానికి సిద్ధంగా ఉన్నాను, సంసిద్ధంగా ఉన్నాను.
అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. శ్రీశైలం నియోజకవర్గం వెలుగోడు మండలం వెలుగోడు గ్రామం నందు సిపి నగర్లో వైఎస్ఆర్సీపీలో నిన్న కొందరు కార్యకర్తలు చేరడం జరిగింది. వారంతా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే. వారికి కండువాలు కప్పి బీజేపీ జనసేన కార్యకర్తలు చేరడం జరిగిందని ప్రచారం చేసుకోవడం శోచనీయం. ఇలాంటివి ఇంకోసారి జరగకుండా వాళ్ళు కానీ వాళ్ళ నాయకులు కానీ చూసుకోవాలని బీజేపీ పార్టీ తరఫున, జనసేన తరఫున మేము కోరడం అయింది. ఇది శిల్పా చక్రపాణి గారికి ఓటమి భయం వల్ల భయం పట్టుకోవడం వల్లనే ఇలాంటి చేయడం జరుగుతుంది. ఇంకోసారి మా కార్యకర్తల పేర్లు కానీ మా గురించి కానీ వీడియోలో ప్రచారం చేయొద్దని చెప్పి చెప్తున్నాం.